Friends, welcome to Sainika. నేను Sanjay Reddy, retire air force. Friends, మనకు ఆల్రెడీ Agniveer సంబంధించి అన్ని ట్రేడ్స్కు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగిందండి. దాని తాలూకు మనకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది కూడా మనకు నడుస్తుంది అనమాట. బట్ మనకు ఈసారి 2024లో మీకు అందరికీ తెలిసిన విషయమే, ఆల్రెడీ నేను కూడా 2 సార్లు వీడియో చేశాను. ఒక విధమైన కొత్త మార్పు రాబోతుందండి మనకు వచ్చే ఎగ్జామినేషన్ ప్రొసీజర్లో అనేసి, రైట్. సో అన్నట్టుగానే మనకు Adaptability Test అనేసి ఒక కొత్త టెస్ట్ అడిషనల్గా యాడ్ అయిందనమాట. సో నోటిఫికేషన్ ఒకసారి చూడండి, మీకే క్లారిటీ వస్తుంది Adaptability Test యాడ్ అయ్యింది అనేసి, రైట్. సో ఇంకా నమ్మని వాళ్ళు ఉంటారనమాట, ఒకసారి చూడండి. సో Adaptability Test అనేది ఒకటి ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాము అయ్యా. సో ఈ Adaptability Test మీరు ఫిజికల్ అయిన తర్వాత రాయాల్సి వస్తుంది అని చెప్పడం జరిగింది. నోటిఫికేషన్లో చాలా క్లియర్గా ఇచ్చాడు. మొబైల్ తీసుకొని పోయి రాయాల్సి వస్తుంది, మొబైల్ అలో చేస్తామండి ఈ టెస్ట్ కోసమని కూడా చెప్పడం జరిగింది. ఎవరికైతే అర్థం కాలేదో ఈ వీడియో చాలా క్లియర్గా వినండి. సో అసలు ఈ Adaptability Test అంటే ఏంటి, అసలు Adaptability Test ఎందుకండి, అసలు Adaptability Test ఫెయిల్ అయితే మీ పరిస్థితి ఏంటి, అవునా? సో ఈ వీడియోలో చాలా క్లియర్గా అడాప్టబిలిటీ టెస్ట్లో ఉన్న క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయి అనేది కూడా నేను మీకు చాలా పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో Adaptability Test గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ఒకే ఒక ఛానల్గా చెప్పుకోవచ్చండి Sainika, right. So not only adaptability test అండి, Agniveer సంబంధించి పర్ఫెక్ట్ కోర్సు లాంచ్ చేసి మీకు ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను Adaptability Test గురించి, రైట్. చూద్దామండి. సో ఈ Adaptability Test గురించి మనము తెలుసుకునే ముందు బాయ్స్ ప్రతి ఒక్కరికి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అండి, ఎవరైతే కోచింగ్లకు పోలేని పరిస్థితి ఉంటారో, ఎవరైతే ఖచ్చితంగా ఆన్లైన్లో ప్రిపేర్ అయ్యి ఆన్లైన్ మీద నమ్మకం పెట్టుకొని ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారో, రైట్, ప్రతి ఒక్కరికి నేను చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే, రైట్, సో Agniveer సంబంధించి జీడీ అండ్ ట్రేడ్మెన్లో the best online course మీకు ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో మన యొక్క ఆన్లైన్ కోర్సు యొక్క స్పెషాలిటీ ఏంటంటే సార్ చూడండి, ఇక్కడ మనము ఆన్లైన్ కోర్సెస్లో మనం ప్రొవైడ్ చేస్తున్న సర్వీసెస్ ఏ విధంగా ఉంటాయని చెప్తున్నాం. First thing, right, basic to high level. నాకు తెలుసు మ్యాక్సిమం పిల్లలు ఆ మ్యాథమెటిక్స్లో జీరో లెవెల్లోనే ఉంటారు. చాలా మంది మ్యాథమెటిక్స్లో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు అనమాట, రైట్. సో అలాంటి వాళ్ళ కోసం స్పెషల్గా బేసిక్ 0 లెవెల్ ప్లస్ మైనస్ దగ్గర నుంచి మీకు not only mathematics ప్రతి ఒక్క సబ్జెక్టు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. వీడియో క్లాసెస్ అండి, right, chapter wise video classes మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట, రైట్. సో దీని తర్వాత వచ్చి స్పెషల్ లైవ్ క్లాసెస్ అనేది కండక్ట్ చేయబడతాయి అతి త్వరలోనే. సేమ్ కోర్సులో భాగంగానే మీకు లైవ్ క్లాసెస్ కూడా, ఎందుకంటే ఏదైనా డౌట్ ఉంటే మీరు అప్రోచ్ అయ్యేదానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. బట్ అలా కాకుండా లైవ్ క్లాసెస్ బ్యాచెస్ కూడా మీకు ఎవరైతే ఈ యొక్క కోర్స్ తీసుకుంటున్నారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది, రైట్. దాని తర్వాత 200 టెస్ట్ సిరీస్లో ఆల్రెడీ ప్లాన్ అయ్యాయి అనమాట. 200 టెస్ట్ సిరీస్లో పర్ఫెక్ట్గా మీకు అప్డేటెడ్గా అప్డేటెడ్గా మీకు ఇస్తామన్నమాట, right. So old question papers యొక్క ఎక్స్ప్లెనేషన్ యాజ్ it is ఎలాగో యూట్యూబ్లో చెప్తున్నాం, దీంట్లో మనకు మెయిన్ కోర్సులో ఇంకా ఎక్కువగా చెప్తాం, right. So based on latest pattern ప్రకారంగా ఈ కోర్సు క్రియేట్ చేయడం జరిగిందండి, right. So online one liners explanation అనేది 100% అసలు 50కి మీకు మినిమం అంటే 50కి మినిమం 45 క్వశ్చన్స్ వరకు, 45 క్వశ్చన్స్ వరకు మన కోర్సులో నుంచే వచ్చే విధంగా కోర్సు డిజైన్ చేయడం అయిందండి. సో దయచేసి మరీ ఎక్కువగా చెప్పను, రైట్. కోర్సు ఒక్కసారి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. జస్ట్ 699 రూపీస్కి మాత్రమే ఈ కోర్సు రావడం జరుగుతుంది, రైట్. సో ఇంకోటి ఏంటంటే ఈ 699 రూపీస్లో కోర్సు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకు అడాప్టబిలిటీ టెస్ట్ ఏదైతే ఉంటుందో మీకు ఎగ్జామ్ అంటే ఫిజికల్ తర్వాత జరిగే అడాప్టబిలిటీ టెస్ట్ ఫ్రీగా మన కోర్సులోనే కోర్సు తీసుకున్న వాళ్ళకు ఫ్రీగా ఆ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుందండి. ఎక్స్ట్రా అమౌంట్ తీసుకోవాల్సిన ఇదేం లేదు, ఆ టెస్ట్ కోర్సు తీసుకున్న వాళ్ళకు అది కూడా ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుంది, రైట్. సరే, మరి ఇప్పుడు మనకు అడాప్టబిలిటీ టెస్ట్ గురించి మాట్లాడుకుంటే సార్, మనకు మీరు సర్వీస్లోకి వెళ్తారు. సర్వీస్లోకి వెళ్ళిన తర్వాత different different conditions, different different situations, ఆ మిలిటరీ యొక్క కండిషన్స్కు, మిలిటరీ యొక్క పనులకు మీరు సూటబుల్ అవుతారా లేదా, ఒకవేళ మీకు లీవ్ ఇవ్వకపోతే మీ బిహేవియర్ ఏ విధంగా ఉంటుంది, మీరు ఇంకేదైనా జమ్మూ కాశ్మీర్ ఇలాంటి ఏరియాల్లో వేస్తే అసలు మీ బిహేవియర్ ఏ విధంగా ఉంటుంది, సైకలాజికల్గా మీరు తట్టుకుంటారా లేదా, రైట్. సో ఇలాంటి కండిషన్స్ తట్టుకునేగలిగే కెపాసిటీ మీకు ఉందా లేదా అనే ఒక చిన్న టెస్ట్ అండి. అంటే not only ఈ అడాప్టబిలిటీ టెస్ట్ను మనం ఇంకో విధంగా కూడా చెప్పుకోవచ్చు, సిచ్యువేషన్ రియాక్షన్ టెస్ట్గా కూడా చెప్పుకోవచ్చు. ఎయిర్ ఫోర్స్లో ఆల్రెడీ ఈ టెస్ట్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది, సిచ్యువేషన్ రియాక్షన్ టెస్ట్. సో ఆ సిచ్యువేషన్కు తగ్గితే ఇమ్మీడియట్గా నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు అనే కాన్సెప్ట్ ఏనండి, ఇంకా వేరే నథింగ్ ఎల్స్, రైట్. సో ఆ క్వశ్చన్స్ కూడా మనకు చాలా క్లారిటీగా ఉందండి, యాప్లో అయితే ఆ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఆ క్వశ్చన్స్ ఫ్రేమ్ వర్క్ చేసి మీకు నీట్గా ఇవ్వడం జరుగుతుంది, రైట్. సో ఆ క్వశ్చన్స్ కూడా అంటే ఆ క్వశ్చన్స్ అటెంప్ట్ చేసి ఆ క్వశ్చన్లో పాస్ అయితే మాత్రమే నువ్వు ఎగ్జామ్కు అంటే ఫైనల్ మెరిట్ లిస్టుకు ఎన్రోల్ అవుతావు, లేదంటే మెడికల్ కూడా జరగదు, గుర్తుంచుకోవాలి, మెడికల్ కూడా జరగదండి. సో అడాప్టబిలిటీ టెస్ట్ యొక్క ఇంపార్టెన్స్ అంత, మెయిన్ టెస్ట్ ఎంత ఉందో అంత రెండంతల ఇంపార్టెన్స్ అడాప్టబిలిటీ టెస్ట్ ఉందన్నమాట ఇప్పుడు, రైట్. సో చింతించాల్సిన అవసరం లేదు. Adaptability test Sainika app, Sainika YouTube channel ఉందంగా మీకు వరి అవ్వాల్సిన అవసరం లేదండి. సరే, మరి అడాప్టబిలిటీ టెస్ట్ ఎందుకు అని నేను చెప్పాను, రైట్. సో అలా అవి ఎలా ఉంటాయి అసలు, ఏం సార్ అసలు కొత్త కదా, ఎలా ఉంటాయి ఆ క్వశ్చన్స్, ఏ విధంగా ఉంటాయి, ఎలా రాసుకోవాలి మేము అంటే జస్ట్ ఆ క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయి అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సిచ్యువేషన్కు తగ్గట్టు ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేస్తారు, ఆ సిచ్యువేషన్లో మీరు ఏ విధంగా బిహేవ్ చేస్తారు, that is the main point అనమాట. నథింగ్ ఎల్స్ అండి, ఏం ఉండదు, చాలా సింపుల్గానే ఉంటుంది. నేను ఇక్కడ క్వశ్చన్స్, ఎగ్జాంపుల్ క్వశ్చన్స్ కూడా మీకు నీట్గా చేసి చెప్పడం జరుగుతుంది చూడండి. అడాప్టబిలిటీ టెస్ట్లో మనం ఫర్ సపోజ్ అనుకుందాం, ఒక నువ్వు రోడ్డు మీద వెళ్తున్నావు అబ్బా, you are walking on a road. And moreover ఏంటంటే మన వాళ్ళు ఫేస్ చేసే మోస్ట్ డిఫికల్ట్ థింగ్ ఏంటంటే ఇంగ్లీష్ చదివి అర్థం చేసుకోవడం. నిజంగా చెప్తున్నా, అంటే ఒక 20% బాగానే చదువుతారు, బట్ చాలా మంది రూరల్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి ఇంగ్లీష్ చదివి అర్థం చేసుకోవడంలోనే చాలా ఇబ్బంది పడుతుంటారు అనమాట. అదొకటి ఏంటంటే మీరు ఒకసారి మీరు కాస్త ప్రాక్టీస్ చేసుకోక తప్పదమ్మా, నిజంగా చెప్తున్నా తప్పదు. ఎందుకంటే రేపు ఒకవేళ నిజంగా ఇలాంటి క్వశ్చన్స్ ఇంగ్లీష్లో ఇచ్చి మీరు అర్థం చేసుకోకపోతే ఫెయిల్ అవుతారండి. ఫెయిల్ అయితే మీరు అంటే జీవితం అంటే అక్కడ మీకు అన్నీ తెలుసు సిచ్యువేషన్లో ఎలా రియాక్ట్ అవ్వాల్సింది, బట్ అక్కడ మీకు జస్ట్ because of English రాకపోవడం వల్ల ఫెయిల్ అయ్యాము అంటే చూడండి మీకు ఒక ఉద్యోగం పోగొట్టుకున్నట్టే. దయచేసి కాస్త ఇంగ్లీష్ మీద కొంచెం చదవడం మీద ప్రాక్టీస్ చేసుకోవాలంటే తప్పదండి. సో ఆ ప్రాక్టీస్ కూడా మనము మన యాప్లో ఇవ్వడం అయితే జరుగుతుంది, వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది అడాప్టబిలిటీ టెస్ట్కు ఉపయోగపడేది అనమాట. నువ్వు అర్థం చేసుకోవాలి అక్కడ. నీకు మామూలుగా మెయిన్ ఎగ్జామ్స్లో ఏంటంటే వన్ లైనర్ బిట్స్ డైరెక్ట్గా వచ్చినాయి, ఆప్షన్స్ ఇచ్చినారు, నువ్వు టక్కన చదువుకున్నావు, ఆన్సర్ పెట్టినావు, it's okay, right. So ఇక్కడ అడాప్టబిలిటీ టెస్ట్లో ఏంటంటే ప్రతిదీ నీకు అర్థం చేసుకోవాలి. సింగిల్ లైన్లో ఏమి ఇవ్వడు, 2 లైన్లు 3 లైన్లు ఇస్తాడు. అసలు నువ్వు చదవడమే చేత కాకపోతే అసలు అర్థం ఎలా చేసుకుంటావమ్మా? సో అందుకే దయచేసి కాస్త కాస్త అర్థం చేసుకునేదానికి ట్రై చేస్తూ ఉండాలి మీరు ఇంగ్లీష్, రైట్. సో ఎందుకంటే తెలుగులో అయితే ఇవ్వడు కదా, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ లేకపోతే హిందీ ఇస్తాడు. సో హిందీ వాళ్ళకి ఎలాగో బాగుంటుంది, మనకే చెప్పు దెబ్బ కొట్టినట్టు ఉంటుంది, ఎందుకంటే మనకు చేత కాదు, మనకు రాదు కాబట్టి, రైట్, చాలా మందికి. సో ప్రాక్టికాలిటీ ఒప్పుకోవాలి. సో ఇంగ్లీషు ఈ అడాప్టబిలిటీ టెస్ట్కు సంబంధించిన క్వశ్చన్స్ ఇవన్నీ మన కోర్సులో ఇంకా రెగ్యులర్గా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. సో that మీరు ఆ ఇంగ్లీషు లాంగ్వేజ్ను అర్థం చేసుకునేదానికి ఎగ్జాక్ట్ కరెక్ట్ ఆన్సర్ పెడతారా లేదా అని కాదు మ్యాటర్, అక్కడ ఆ లాంగ్వేజ్ని అర్థం చేసుకొని ఆ క్వశ్చన్ ఏం అడిగాడు అని తెలుసుకునేదానికి నేను క్వశ్చన్స్ రెగ్యులర్గా అప్లోడ్ చేస్తుంటాను. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దు, రైట్. అయితే you are walking అనే రోడ్ మీద వెళ్తున్నావు, సడన్ గా నువ్వు suddenly you notice a snake on the road. అంటే రోడ్డు మీద పాము ఉందిరా, ఏం చేస్తావు అని అడుగుతారు. సిచ్యువేషనే కదా, సిచ్యువేషన్. నువ్వు పోతున్నావు, నీకు ఎదురుగా ఒక కొంచెం దూరంలో రోడ్డు పాము ఉంది, ఏం చేస్తావు అని అడుగుతారు, రైట్. సో ఏం చేస్తావు మనకు అంటే రజనీకాంత్ మాదిరి పోయి ఇట్లా పట్టుకుంటావా? కాదు కదా. సూపర్ హీరో కాకూడదు, you should not be super hero. Super hero అయినావంటే ఇంకా పారానాయన ఇంటికి పోయి ఇంటికాడ మీ ఇష్టము, మీ వీధిలోగా మాకేం అవసరం లేదు సూపర్ హీరో అంటారు. సూపర్ హీరో అస్సలు కాకూడదు, రైట్. అంటే ఓవర్ స్మార్ట్గా ఆలోచించకూడదు, ఓవర్ స్మార్ట్గా ఆలోచించకూడదు, రైట్. సో అలానే కంప్లీట్ నెగటివ్గా ఆలోచించకూడదు. ఇవన్నీ సిచ్యువేషన్స్ రియాక్షన్ టెస్ట్లో బాగాలే అబ్బా, నేను చెప్తున్నది కాదు, రైట్. అడాప్టబిలిటీ టెస్ట్లో బాగాలే. సో చాలా స్మార్ట్గా ఆలోచించాలి, ఎగ్జాక్ట్గా ఆలోచించిన ఆలోచించకపోయినా ఒక మంచి ఆన్సర్ నీకు అక్కడే ఉంటుంది, డైరెక్ట్గా అదే పెట్టాలా, రైట్. సో అలా మనము ఆ సిచ్యువేషన్కి తగ్గట్టు ఇమ్మీడియట్గా నువ్వు ఏం రియాక్షన్ తీసుకుంటావు అనేది మ్యాటర్ అనమాట, రైట్. సరే మరి చూద్దాం బా, ఏం పామును కట్టెతో కొడతావా?
కనపచ్చని పోయి పరిగెత్తుంటూ పోయి కొడతావా? కొట్టవు కదా. అంటే అది లాజిక్ అనిపించుకోదు కదా, రైట్? అది ఒక జీవినే, నీ మాదిరి అది కూడా రోడ్డు మీద పోతా ఉంది, రైట్? సరే, మరి క్యాచ్ the snake పోయి పట్టుకుంటావా? కరిస్తే నువ్వు మళ్ళీ అగ్నివీరుకు పోలేవు, అయిపోయి పని అయిపోయి గోవిందా. సో అది కాదు కదా, బెస్ట్ పాసిబుల్ ఆన్సర్ కాదు కదా అది, రైట్? సో అలానే రన్ అవే, పరిగెత్తావు, సమ్వాట్ అంటే కనపచ్చింది పరిగెత్తినావు, ఓకే, సమ్వాట్ రీజనబుల్ అని చెప్పుకోవచ్చు కదా. సరే, మరి మెయింటైన్ the distance, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ స్నేక్ పోయేంత వరకు నువ్వు ఆడనే ఉండు, నువ్వు ఆడనే ఉండు. సో ఇలా ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసి నీకు ఈ ఆన్సర్లు ఇచ్చాడు. దిక్కు తెలియదు, చచ్చిపోతాం. ఫస్ట్ ఆన్సర్ ఓకే నెగిటివ్ చేసుకుందాం బా, రెండో ఆన్సర్ కూడా వద్దులే మనకు నెగిటివ్గా ఉంది వద్దు. మరి రన్ అవే అంటే పరిగెత్తేయాలి కదా బా, ఎదురుగా నాగుపాము కనిపించి ఏం చేస్తారు, ఏం పోయి పట్టుకుంటారా అంటే ఆయన నిలబడి ఏం భజన చేసుకుంటా ఉంటారా? కాదు కదా. సో పరిగెత్తాలా, వెనక్కి పరిగెత్తాలా, ముందుకు కాదు వెనక్కి పరిగెత్తాలా. వెనక్కి పరిగెత్తే పాము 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 అని అరసాలా. సిచ్యువేషనే కదా, నువ్వు ఎగ్జాక్ట్గా నువ్వు ఆలోచించినా ఆలోచించకపోయినా నువ్వు చేసేది అదే, పాము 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 అని గట్టిగా వెనక్కి వచ్చి అరుస్తావు అంతే కదా. సో అలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసి ఇస్తాడు అనమాట, రైట్? పడుకున్న పద్మనాభ సింహ ఎలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేస్తాడో చూడాలి మీరు, okay, right? So maintain the distance till the snake go away. నువ్వు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తావు అది పోయేంత వరకు, నువ్వు మరి కాస్త ధైర్యవంతు నువ్వైతే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తావు అది పోయేంత వరకు. సార్ మరి ఈ ఆన్సరు కరెక్టే, కొంతమంది పామును కొట్టే వాళ్ళు ఉన్నారు, ఏం ఎందుకు కాకూడదు సార్? సరే మరి కొంతమంది పామును పట్టుకునే వాళ్ళు ఉన్నారు సార్, నేనైతే పామును పట్టుకుంటా సార్, డైరెక్ట్ పోయి పట్టుకుంటా, నాకేముంది, ఏం తప్పేం లేదు కదా, పట్టుకునే వాళ్ళు ఉన్నారు. మరి కొంతమంది పరిగెత్తే వాళ్ళు ఉన్నారు, కొంతమంది నిలబడుకొని ఆ పోనీలో సూచన తర్వాత మళ్ళీ మనం పోదామని అనుకునే వాళ్ళు ఉన్నారు. అన్ని కరెక్ట్ కాదు సార్. అంటే సిచ్యువేషన్ అమ్మా, ఇది ఏం మన హిస్టరీ పాలిటీ కాదు, సిచ్యువేషన్ ప్రకారం నువ్వు ఏ విధంగా రియాక్ట్ చేస్తావు అనేది నీకు ఆ సైకలాజికల్గా నీకు పెట్టే టెస్ట్ అది, రైట్? సో ఇక్కడ పాజిటివ్గా ఏ ఉన్నాయి అనేది ఆలోచించుకోవాలి, నువ్వు పాజిటివ్గా ఏమున్నాయి అని ఆలోచించుకోవాలా, రైట్? సో అప్పుడు పాజిటివ్గా ఏమున్నాయని ఆలోచించుకుంటే ఈ రెండు వస్తాయి, పరిగెత్తడం ఒకటి వస్తుంది, maintain the distance till the snake go away అంటే లేదు ఆ పాము పాము అని నువ్వు అరుచుకుంటా ఒకటి పోతావు, సో that ఆ చుట్టుపక్కల జనాలకు కూడా అర్థమవుతుంది అక్కడ పాము ఉంది అక్కడ పోకూడదు అనేసి, రైట్? ఇంకోటి ఏంటంటే సైలెంట్గా ఉండి అది పోయేంత వరకు నీకు వద్దు నువ్వు పోతావు, తప్పేం కాదు కదా రెండు, రైట్? సో మరి సార్ మార్కులు ఎట్టేస్తాను సార్, నేను ఇది పెడితే ఇది కరెక్ట్ అవుతుంది కదా, అది పెడితే ఇది కరెక్ట్ అవుతుంది అంటే సిచ్యువేషన్ రియాక్షన్ టెస్ట్, అడాప్టబిలిటీ టెస్ట్లో మార్కులు ఏ విధంగా ఉంటాయి చెప్పమంటారా? వెయిటేజ్ ఉంటుంది, వెయిటేజ్ ఉంటుంది. ఫర్ సపోజ్ నువ్వు ఇది పెట్టినావు ఒక మార్కు, ఫర్ సపోజ్ నువ్వు ఇది పెట్టినావు 2 మార్కులు అనుకుందాం, జస్ట్ అనుకుందాం. మరి రన్ అవే అనుకున్నాం 3 మార్కులు. అలా నిలబడుకొని ఇంకో నలుగురికి చెప్పి పాము పోయేంత వరకు నువ్వు వాడు ఉన్నావు, ఇది 4 మార్కులు. పాసిబుల్గా ఇదే కదా.
నువ్వు పరిగెత్తినావు సరే, ఇంకా జనాలకు చెప్పాలి కదా ఆడ పాము ఉంది అని, ఇంకొకరు వచ్చి ఏమైనా తొక్కితే. సో అలా అని అందుకే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఇక్కడ పాము ఉంది అని చెప్పడం ఇంపార్టెంట్ కదా. సో అలా ఉంటుందన్నమాట. ఎక్కువ మోస్ట్ పాసిబుల్ ఆన్సర్కు ఎక్కువ మార్కులు ఇస్తారు, వెయిటేజ్ ఇస్తారు, రైట్? అన్నింటికి ఒక మార్క్ ఇయ్యడు బా, నీకు అర్థం కాలా? చాలా క్లారిటీగా చెప్తున్నా. 4 ఆప్షన్స్ ఉంటే ఒకవేళ ఆప్షన్ డి పెట్టామనుకో నీకు 4 మార్కులు ఇస్తాడు, ఆప్షన్ మన అంటే సి పెట్టామనుకో నీకు 3 మార్కులు ఉంటాయి. అంటే వెయిటేజ్ ఉంటుంది, వెయిటేజ్ ఉంటుంది, అర్థమైందా? వెయిటేజ్ ఉంటుంది. ఇక్కడ తప్పు రాంగు అని కాదండి, సిచ్యువేషన్ అనేది అన్నింటి పరంగా కరెక్టే ఉంటుంది, బట్ దాంట్లో ఏది మోస్ట్ పాసిబుల్ ఆన్సర్ నువ్వు సెలెక్ట్ చేసుకుంటావు అనేది ఇంపార్టెంట్ అనమాట, రైట్? సో ఇలా ఒక 20 క్వశ్చన్స్ ఇంకా చెప్పలేదు, ఇంకా ఎలా వస్తుంది అది ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఇంకా తెలియదు, ఎన్ని క్వశ్చన్స్ వస్తాయని తెలియదు. సో ఒక 30-40 క్వశ్చన్స్ ఉంటాయి, వాటన్నింటినీ నువ్వు పెట్టిన ఆన్సర్స్ ఇమీడియట్గా ఫాస్ట్గా పెట్టాలా, రైట్? అంత ఈజీ కాదు, నీకేం నీ ఇష్టం వచ్చినంత టైం ఉండదు, చదవడం ఆన్సర్ పెట్టడం అదే. నువ్వు మరీ ఆలోచించుకొని బుర్ర ఈ ఏం ఉండదు అక్కడ, మామూలు ఎగ్జామ్లా కాదు, రైట్? సో ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టాలి, తక్కువ టైం ఇస్తారు, ఎక్కువ క్వశ్చన్స్కి ఆన్సర్ పెట్టాలా, అన్నీ పెట్టాలండి, అన్ని సీక్వెన్స్గానే చదువుకుంటా పోవాలండి, గుర్తుంచుకోవాలా, రైట్? సో అప్పుడు టోటల్గా క్యాల్కులేట్ చేసి నీకు ఎన్ని మార్కులు వచ్చాయి నీ వెయిటేజ్ని బట్టి అప్పుడు క్యాల్కులేట్ చేస్తారండి. మోస్ట్లీ నేను చెప్తున్నాను కదా, చాలామంది ఈజీగానే ఆన్సర్ చేయగలరు, ఎందుకంటే తెలియకుండా పోతాయండి. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్స్ చూద్దాం ఎట్లా వస్తాయో, రైట్? సో ఈజీగానే ఆన్సర్ చేయగలరు అనమాట. ఓన్లీ థింగ్ ఏంటంటే మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేసేదంటే కాస్త అగ్నివీర్కి సంబంధించి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇంగ్లీష్ కాస్త నేర్చుకోండి అమ్మా, ఎందుకంటే అది ఈ యొక్క Adaptability Test విషయాల్లో మీకు యూజ్ అవుతుంది అనమాట, రైట్? సో అర్థం చేసుకునే దానికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం, అసలు ఏంది నెక్స్ట్ క్వశ్చన్ ఎట్లా అడిగినాడని. సరే, you are afraid to go deep into the water, అంటే నీళ్ళల్లోకి పోవాలంటే మునగాలంటే భయపడతావు డ్యూ టు అన్ యాక్సిడెంట్. నువ్వు నీకు ఇంతకుముందు ఎప్పుడో ఆ చిన్నప్పుడు అట్లా ఏదో సంథింగ్ జరిగింది, యాక్సిడెంట్ జరిగింది, బట్ మీ బెస్ట్ ఫ్రెండ్ ఆడ మునిగిపోతా ఉన్నాడు, ఏం చేస్తావు చెప్పు? మీ బెస్ట్ ఫ్రెండ్ మునిగిపోలేదు, మీ best friend repeatedly ask you learn to swim, అంటే మరి ప్రతిసారి ఇంకా రా రా దుంకు దుంకు నీళ్ళలో దుంకు నేను నేర్పించరా అది ఇది అని చెప్తా ఉన్నాడు అనమాట. నువ్వు భయపడతా ఉన్నావు, ఏం చేస్తావు చెప్పు? ఇప్పుడు చూడు ఆన్సర్లు ఇస్తాడు. ఏం చేస్తాడు? You will try to learn swimming half heartedly, అంటే ఏదో వాడు పిలిచాడని పోయి నేర్చుకుంటావు, పోతావు మునిగి, right? So you will try to learn swim with full dedication. అబ్బా ఏదైనా సరే ఇంకా భయపడకూడదు ఆయన పోయి నిదానంగా నేర్చుకుందాం, ఫస్ట్ మరీ లోతులోకి పోకుండా బయట బయట నేర్చుకొని మళ్ళీ ఈత నేర్చుకుందాం, ఒక డెడికేషన్ పెట్టుకుంటావు, పాజిటివ్గా ఉందా లేదా, right? So you won't learn to swim, నువ్వు అసలు స్విమ్మింగ్ నేర్చుకోనే లేవు అంటే నేర్చుకోవు అంటే అట్లెట్లా రేపు సిచ్యువేషన్ వస్తే స్విమ్మింగ్ ఈదాల్సిన సిచ్యువేషన్ వస్తే పరిస్థితి ఏంది, అప్పుడు మునిగిపోతావు కదా. స్విమ్మింగ్ నేర్చుకోవాలి, పాజిటివ్ పాయింట్స్ ఇక్కడ వెతుకుతారనమాట. రెండోది నీకు సమ్వాట్ నీ మైండ్కి అనిపిస్తుంది పాజిటివ్గా ఉందని, అదే పెట్టేసేయాలి.
అది గుర్తుంచుకోవాలి. ఇలాంటి సిచ్యువేషన్ ఇస్తాడనమాట. నెక్స్ట్ చూద్దాం, ఇంకోటి చూద్దాం. Right, you are going on a bike, bike మీద వెళ్తున్నావు బా, బైక్ మీద వెళ్తున్నావు and you notice an injured person. ఒక దెబ్బతిన్నోడు, యాక్సిడెంట్ అయినోడు, దెబ్బలు తగిలినోడు పర్సన్ అక్కడ పడి ఉన్నాడు. అమ్మ నాయన కాపాడరా అని అంటా ఉన్నాడు. అయితే who met with an accident, accident అయినోడు, రైట్. అయితే ఏం చేస్తావు? సిచ్యువేషన్ క్రియేట్ చేసినాడు పద్మనాభ సింహ క్రియేట్ చేసినాడు అట్లా బాద్షాలు అలాగా, right. So you will call ambulance, ambulance call చేస్తావు కదా, right. So and try to save the person by giving first aid. నీకేమన్నా ఇమీడియట్గా ఫస్ట్ ఎయిడ్ ఏమన్నా ఉండి అని రక్తం కారుతుంటే గుడ్డ కట్టడమో, లేదంటే వాడికి ఊపిరి పీల్చేయడానికి ఇబ్బంది అవుతా అంటే ఆ సిపిఆర్ ఏదో అంటారు అలాంటివి ఇవ్వడమో, లేదంటే ఏదో సంథింగ్ ఏదో ఫస్ట్ ఎయిడ్ చేసి నీకు ఇమీడియట్గా అంబులెన్స్ కాల్ చేసి పిలిపిస్తావు. అది పాసిబుల్ వే అనిపిస్తుంది కదా, రైట్. సో ఇగ్నోర్ చేస్తావా? Ignore the person as you don't know. నీకు నాకెందుకులే, నాకు తెలియనోడు, నాకేం కర్మ అనేసి, నా గర్ల్ ఫ్రెండ్ అయితే కాదులే, నా బాయ్ ఫ్రెండ్ అయితే కాదులే, నువ్వు వదిలిపెట్టిపోతావా? అది కూడా ఆన్సర్ ఇచ్చినాడు, right. So you call the police. ఇక్కడ పోలీస్ కాల్ చేసేదానికంటే ఇమీడియట్గా అంబులెన్స్ కాల్ చేయడం ఫస్ట్ ప్రియారిటీ కదా, తర్వాత పోలీస్ వాళ్ళు మళ్ళీ ఎట్లయినా కానీ అట్లా మీకు సిచ్యువేషన్ అట్లా క్రియేట్ చేస్తారనమాట. బెస్ట్ పాసిబుల్ ఆన్సర్ నువ్వే సెలెక్ట్ చేసుకోవచ్చు. మరి దీంట్లో బెస్ట్ పాసిబుల్ ఆన్సర్ ఏందో మీరే సెలెక్ట్ చేయండి చూద్దాం, రైట్. సరే, మరి ఇంకొకటి క్వశ్చన్ మీకు చూడండి ఎలా ఇచ్చాడో Padmanabha Simha, right. So your house got fire, మీ ఇల్లు కాలిపోతుంది, రైట్, కొంప కొల్లేరు అవుతుంది, రైట్. అయితే ఇల్లు కాలిపోతుంది ఏం చేస్తావు అని అడిగాడండి, రైట్. ఇక్కడ immediately go outside and shout fire fire అంటే ఇమ్మీడియట్గా బయటికి వెళ్తావు, ఫైర్ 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 అని గట్టిగా అరుస్తావు. ఎందుకు సార్, ఎందుకు ఫైర్ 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 అని గట్టిగా అరుస్తావు అంటే ఒక నలుగురు వస్తారు, ఒక 10 మందికి తెలుస్తుంది. అప్పుడు నువ్వు అంటే ఆ 10 మంది వచ్చి నీకు సహాయం చేస్తారు, నీళ్ళు చేస్తారు, వాళ్ళు చేస్తారు, ఒకడు ఫైర్ ఇంజిన్ ఫోన్ చేస్తారు, రకరకాలుగా చేస్తారు కదబ్బా. సో అది హెల్ప్ అడుగుతావు అనమాట. అది సిచ్యువేషన్ నువ్వు నిజంగా చేసేది అదే. నువ్వేం ఓవర్ రజనీకాంత్ లాగా ఇట్లా ఇట్లా పెడితే అసలు మొత్తం బావి బావి నీళ్ళన్నీ ఏం ఆడ పోయావు కదా, రైట్. సో అలా కాదు. సో కామన్ పర్సన్ లాగా నువ్వు ఏ విధంగా ఆలోచిస్తావు సైకలాజికల్గా అనేది ఈ టెస్ట్ అనమాట, right. So do not do nothing till fire engine. అబ్బా నాకేముందిలే, నేనేం చేస్తలే, ఏమైనా బొబ్బలు తగులుతాయేమో, నేను నీళ్ళు తెచ్చే, నేను ఒక నాకు శాఖ తగులుతుందేమో, ఫైర్ ఇంజిన్ రాని వచ్చి చూసుకుందామని వెయిట్ చేస్తావా? చేయవు కదా. నువ్వు ఫోన్ చేస్తావు ఫైర్ ఇంజిన్కు, బట్ అది వచ్చే లోపల నీ వంతు సహాయం నువ్వు చేస్తావు కదా, రైట్. సరే, మరి you do nothing, ఏం లేదు, ఇల్లు కాలిపోతా అంటే గమ్మున ఉంటావా? కంప్లీట్ నెగిటివ్ కదా. అట్లా ఈ యొక్క సిచ్యువేషన్స్ను బట్టి నువ్వు సైకలాజికల్గా ఎలాంటి యాక్షన్ తీసుకుంటావు అనేది ఈ adaptability test, nothing else, nothing else. ఈ Adaptability Test అంటే ఇదే. దీంట్లో వెయిటేజ్ ప్రకారం మార్క్స్ ఇస్తారండి. వెయిటేజ్ ప్రకారం మార్క్స్, ఏ ఆన్సర్ 100% కరెక్ట్ కాదు, ఏ ఆన్సర్ 100% రాంగ్ కాదు. వెయిటేజ్ ప్రకారం the most suitable answer నువ్వు సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి నీకు మార్కులు వెయిటేజ్ ఉంటుందన్నమాట.
గుర్తుంచుకోవాలి. సో ఈ వెయిటేజ్ రావాలి, అడాప్టబిలిటీ టెస్ట్ అనేది మనకు ఆ కాస్త మార్కులు రావాలి అంటే నో డౌట్ మీ సిచ్యువేషన్ ప్రకారం మీరు మంచిగానే ఆలోచిస్తారు, నో డౌట్. బట్ అక్కడ ఇంగ్లీష్ అనేది అర్థం కాకపోతే మాత్రము మీరు దెబ్బతింటారండి. అందుకే ఈసారి ఏంటంటే మీ ఎడ్యుకేషన్తో పాటు లైట్గా కాస్త ఇంగ్లీష్ నేర్చుకోవడం ఇంపార్టెంట్, ఇంగ్లీష్ చదవడం ఇంపార్టెంట్, అది మీరు గుర్తుంచుకోవాలి. అడాప్టబిలిటీ టెస్ట్ ఎప్పుడు రాస్తారు సార్ అంటే ఇంగ్లీష్ కొంచెం అర్థం చేసుకొని రాయగలిగినప్పుడు మీరు రాస్తారు. సో ఇలాంటి n number of questions adaptability test నిజంగా ఇది మీ జీవితం అండి, నిజంగా చెప్తున్నా. ఇలాంటి క్వశ్చన్స్ మీరు చదవాలా, నేర్చుకోవాలా, అలవాటు పడాలా. N number of questions Sainika app మన ప్రీమియర్ కోర్సు జస్ట్ 699 అండి. ప్రతిదీ ఎగ్జాము, అడాప్టబిలిటీ టెస్ట్ ఫ్రీగా, right? So video classes everything. దయచేసి ఒక్కసారి సైనికాన్ని నమ్మండి. జస్ట్ 699 కోర్స్ తీసుకొని ఈ యొక్క ప్రతిదీ ఫ్రీగానే మీరు పొందొచ్చు, గుర్తుంచుకోవాలి. సో పర్ఫెక్ట్గా ఉంటుందండి. అసలు మినిమం 50కి 40 నుంచి 45 మినిమం క్వశ్చన్స్ పెట్టగలిగే విధంగా మన కోర్స్ అనేది డిజైన్ చేయడం జరుగుతుంది. ఒకసారి చూడండి, ఆల్రెడీ తీసుకున్నవారు చాలా మంది తీసుకున్నారండి. ఒక్కసారి మీ ఫ్రెండ్స్ ఎవరైనా తీసుకుంటే ఒకసారి మీరే అడిగి తెలుసుకొని చూడండి, ఒక క్లారిటీ వస్తుంది, రైట్? సో చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంది. మీరు ఎగ్జామ్స్ కావచ్చు, అకాడమిక్ ఇయర్స్ కాబట్టి ఎగ్జామ్స్ రాస్తుండొచ్చు, ఇన్స్టిట్యూషన్స్కి పోకపోవచ్చు, రైట్? రకరకాల కారణాల వల్ల ఇంటి దగ్గర ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. జస్ట్ సైనిక యాప్లో మీరు కోర్స్ తీసుకున్నారంటే పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతారు. సో బుక్ కూడా మేము చాలా త్వరలోనే ఈ యాప్కు సంబంధించి, ఈ కోర్సుకు సంబంధించి బుక్ కూడా ప్రిపేర్ చేస్తున్నామండి. ఆ బుక్ కూడా అందుబాటులో ఉంచుతాం అతి త్వరలో. ఓకే ఫ్రెండ్స్, సో వీలైనంత వరకు ఈ టెస్ట్ గురించి, ఈ టెస్ట్ యొక్క ఇంపార్టెన్స్ గురించి తెలుసుకోవాలంటే మీ ఫ్రెండ్స్ కూడా కాస్త ఎవరికైతే తెలుసుకోవాలన్నారో వాళ్ళందరికీ షేర్ చేసి సపోర్ట్ చేయండి బాయ్స్, రైట్? ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you very much. జై హింద్.